Ashtavakra Samhita chapter seventeen talk sixty six. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం అల్టిమేట్కి సంబంధించింది. ఇంతకుముందు ఒక మిత్రుడు వచ్చి అష్టావక్ర సంహిత గురించి తను వినడం వల్ల దాన్ని తనకు కలిగిన అనుభవాన్ని ఒక మాటలో చెప్పి వెళ్ళిపోయాడు. ఏమిటదని అడిగితే అతను ఒకటే మాట చెప్పాడు. అష్టావక్ర సంహిత వినకముందు ఐడెంటిటీ కోసం ప్రాకులాడుతున్న నా మైండ్ ఉండేది. అందుకని నిరంతరం ఎంత సాధించినా ఎంత సంపాదించినా బాధ ఉండేది. ఇప్పుడు ఐడెంటిటీ ఒక్కటి డ్రాప్ అవడంతో మనసు చాలా స్థిమితపడ్డది అని చెప్పి వెళ్ళిపోయాడు. అష్టావక్ర సంహితలో దాదాపు మూడు వందల సూత్రాలు ఉన్నాయి. ఏ సూత్రానికి ఆ సూత్రం అదే పరిపూర్ణం. ఏదైనా ఒక్క విషయాన్ని పట్టుకొని జీవితంలో దాన్ని పరిపూర్ణంగా అప్లై చేస్తే అన్ని విషయాల నుంచి శాశ్వత విముక్తి తప్పకుండా లభిస్తుంది. ఇందులో ఇసుమంతా కూడా డౌట్ లేదు. సమస్య అంతా ఒక్కటే, నువ్వు దాన్ని అప్లై చేస్తావా చేయవా, లేకపోతే ఇప్పటి వరకు ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో జరుగుతున్న ఓన్లీ మానసిక పరమైన ఆలోచన మాత్రమే చేసి ఫిలాసఫర్గా మారుతావా అనేది నీ చాయిస్. సో అష్టావక్ర సంహిత నిన్ను ఫిలాసఫర్ని చేయదు, నిన్ను ఆలోచన పరుణ్ణి చేయదు. ఆలోచనని రిఫైన్ చేసి అక్కడి నుంచి ఆలోచన నుంచే నిన్ను విముక్తి చేస్తుంది. ఆచరణ యొక్క మూల సూత్రం అంతే. ఆలోచన నుంచి విముక్తి, సాధన నుంచి విముక్తి, సమాజం నుంచి విముక్తి, సంసారం నుంచి విముక్తి, గురువు నుంచి విముక్తి, పుస్తకం నుంచి విముక్తి, శాస్త్రం నుంచి విముక్తి. సో అన్నీ ఎక్కడ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి, కానీ అవేవి నీ మనసులో లేవు. మనసులో ఉన్న చిక్కు వీడిపోయింది. ఈరోజు సూత్రంలో అష్టావక్రుడు చెప్తున్న మాట చాలా మహత్వపూర్ణమైంది. జీవితానికి సంబంధించిన రెండు పార్శ్వాల్ని మనకు పరిచయం చేస్తున్నాడు. సో ఆ సూత్రంలోకి వెళ్ళే కంటే ముందు ఒక మాట చెప్పి ఆ సూత్రాన్ని పాడతాను. జ్ఞానము జ్ఞాని స్త్రీ కాదు, పురుషుడు కాదు. జ్ఞానమే జ్ఞాని అయినప్పుడు హీఈస్ బియాండ్ జెండర్. అష్టావక్రుడు లేదా జనకుడు లేకపోతే రామకృష్ణ పరమహంస లేకపోతే రమణ మహర్షి ఏదైనా చెప్తున్నప్పుడు జెండర్ బేస్డ్గా ఏమీ ఉండదు చెప్పేది. It is beyond gender. ఎట్లయితే ఆకలికి లింగభేదం లేదో, నిద్రకి లింగభేదం లేదో, ప్రశాంతతకి లింగభేదము లేదు, అట్లాగే చైతన్యానికి, సమదృష్టికి, సాక్షిభావానికి, నిష్కామకర్మకి లింగం అంటుకోదు. It is beyond gender. So ఆత్మజ్ఞానంలోకి రావడం అంటే జెండర్స్కి అతీతంగా రావడమే. సో జెండర్ని డిఫైన్ చేసే అంశం ఒక్కటే, సెక్స్.
సో ప్రకృతి అంతా కామశక్తి అని తెలుసుకో. నీ జీవితం పుట్టినప్పుడు కామవాసనను ఆలంబన చేసుకుని పుట్టింది. ఆ తర్వాత నీవు వయస్సు పెరుగుతున్న కొద్దీ ఆ కామవాసన యొక్క ప్రబల శక్తికి లోనై ఎన్నెన్నో చేష్టలు చేస్తావు. వయస్సు మళ్ళుతున్న కొద్దీ కామవాసన కాస్త నీ శరీరం వదిలేస్తుంది కానీ మనసులో పోదు. సో మనసులో కామవాసనలన్నీ పోవడానికి మనిషి చేసే ప్రయత్నమే ఈ యొక్క ఆత్మవిచారణ కావచ్చు, ఆత్మజ్ఞాన అన్వేషణ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఈరోజు సూత్రం చాలా బ్యూటిఫుల్. జీవితానికి సంబంధించిన టూ ఎక్స్ట్రీమ్స్, దాని మధ్యనున్న విరోధాభాష్యం. మనిషి ఎన్ని విషయాల్లో బంధం తెంచుకున్నప్పటికీ ఈ రెండు విషయాల్లో బంధం అట్లాగే ఉండిపోతుంది. ఏమిటది అని అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు. జనకుడిని మాధ్యమంగా చేసుకుని సమస్త మానవాళికి, నీకు నాకు కూడా చెప్తున్నాడు. ఒకసారి తిరిగి చూడండి, ఒకసారి what is it. అష్టావక్రుడు అంటున్నాడు, సానురాగాం స్త్రియం దృష్ట్వా మృత్యుం వా సముపస్థితం అవిహ్వలమనాః స్వస్థో ముక్త ఏవ మహాశయ. ఓ ముక్త పురుష, సమీపంలో అనురాగవతి అయిన లలనామణిని చూసి కాని, మృత్యువు చేరువ అయ్యింది అని తెలిసి కాని మోహ వ్యాకులతల నుందని శాంతచిత్తుడు నిజమైన మహాత్ముడు. అట్టి స్వస్థ మానసుడు నిశ్చయంగా మహాజ్ఞాని, త్రిగుణాతీతుడు. ఎంత స్పష్టమైన భాషలో చెప్పబడ్డది ఇది. నువ్వు రకరకాల విషయాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నావు, అన్ని విషయాలు అక్కర్లే. మృత్యు భయం ఉంటే దాన్ని తీసేసేయి. అలాగే నువ్వు ఏ జెండర్ అయితే దాని ఆపోజిట్ జెండర్ నిన్ను అట్రాక్ట్ చేస్తుంది, ఆ వాసన ఒక్కటి తీసేసేయి, మిగతాదంతా ఆటోమేటిక్గా సర్దుకుంటుంది. సో ఈరోజు పొద్దున్నే వచ్చిన మిత్రుడితో ఒక మాట అంటే అతను ఆశ్చర్యపోయాడు. నీవు ఉన్నావు, నేను ఉన్నాను, అలాగే నీవు ఉన్నావు, చాలామంది ఉన్నారు, నీ చుట్టూ వస్తువులు ఉన్నాయి, అవన్నీ ఉండని వాటి పట్ల మమతానురాగాలు మాత్రం రానియకు. అంటే అది ఎట్లా? అప్పుడు నేను చెప్పాను, ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, కొన్ని కోట్ల వస్తువులు ఉన్నాయి, అన్నిటి పట్ల నీకు మమతానురాగాలు ఏమీ లేవు. సో ఏ విషయాన్ని నాది అనుకుంటున్నావో అక్కడే మమతానురాగం వచ్చింది. సో మృత్యువు వల్ల అసలు మరణించేది ఏది అన్నది విచారణ చేయదగ్గ అంశం. అది సద్వస్తువు. ఆ ఒక్క విషయాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఏది మరణిస్తుంది అసలు? శరీరం మరణిస్తుందా? శరీరం నిరంతరం మరణిస్తూనే ఉంది, శరీరం నిరంతరం మార్పులకు గురవుతూనే ఉంది.
సో మరణించడానికి భయపడేది మనస్సే. ఆ మనస్సులో నా అన్న భావన మరణించడానికి నీకు ఇష్టం లేదు. ఒక చిన్న విషయం చెప్తాను, ఆలోచించండి. మనిషి జీవిస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం. అతను నిజంగా జీవించడం లే. అతను ఏ ఏ వస్తువులు, ఏ ఏ మనుషులు తనవనుకుంటున్నావో వాటి మధ్య ఎక్కువ కాలం ఉండాలనుకుంటున్నాడు. సో నీవంటూ ఏ వస్తువు లేదు, నీ వాళ్ళంటూ మనుషులు ఎవరు లేరు, ఎవరితో తాదాత్మ్యత లేదు, చివరికి నీ శరీరం మనసుతో కూడా తాదాత్మ్యత లేదనుకో, అప్పుడు నిజంగా జీవితం ఉంది, జీవితాన్ని స్వయంగా అనుభవించడం ఉంది. అట్లా కాకుండా నాది అనే భావన మనసులో వచ్చిందనుకో, అప్పుడు నువ్వు అనుభవించడం లే, పట్టుకుంటున్నావు అంత దాన్ని. ఒక్కసారి ఇల్లు వదిలి బయటికి వెళితే నీదంటూ ఏది లేదు. నువ్వు అనుభవించే రోడ్డు నీది కాదు, నువ్వు ఎక్కే ఆటో నీది కాదు, నువ్వు కలిసే మనుషులు నీ నీ వాళ్ళు కాదు, నీకెవరు అడ్రస్ చెప్తారు వాళ్ళు నీ వాళ్ళు కాదు, హోటల్కి వెళ్తే ఎవరో సర్వ్ చేస్తారు వాళ్ళు నీ వాళ్ళు కాదు, గాలి వస్తుంది అది నీది కాదు, వర్షం వస్తుంది అది నీది కాదు, ఏది నీది కాదు. నీవి కానివి నువ్వు ఎక్కువ అనుభవిస్తున్నావు, నీవైన వాటిని అనుభవించాలి ఎక్కువ కాలం అన్న తాపత్రయంలో బంధంలో పడుతున్నావు. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? సాను రాగాం స్త్రియం దృష్ట్వా మృత్యుం వా సముపస్థితిం. అష్టావక్రుడు మగవాడు కనుక సూత్రం ఆడదిగా మనం మార్చుకుని చెప్పుకోవాలి. ఒకవేళ ఆడది ఈ సూత్రం చెప్తే మగవాడిని ఆధారం చేసుకుని సూత్రం చెప్పాలి. ఎందుకంటే ఏదైనా చెప్తున్నప్పుడు ద్వంద్వం అవసరం. నీ చుట్టూ ఎవరు లేరనుకో, అసలు మనుషులే లేరనుకో, అప్పుడు నీలో ద్వంద్వం ఉండే అవకాశమే లేదు. ఈ భూమి మీద ఉన్న వస్తువులు నీవే అనుకో అన్నీ, అప్పుడు ద్వంద్వం ఉండే అవకాశమే లేదు. వేరే వాళ్ళవి నీవి, ఈ రెండు ఉన్నప్పుడే ద్వంద్వం ఉంది. వేరేవాడు నీవు, ఈ రెండు ఉన్నప్పుడే ద్వంద్వం ఉంది. నీ సిద్ధాంతము నా సిద్ధాంతము రెండు ఉన్నప్పుడే ద్వంద్వం ఉంది. అట్లాగే ఆడ మగ ఉన్నప్పుడు ద్వంద్వం ఉంది. సో శాస్త్రాన్ని చెప్పినప్పుడు ద్వంద్వాన్ని ఆలంబన చేసుకుని చెప్పాలి. ఒకవేళ నిజంగా అద్వైతాన్ని బోధించవలసి వస్తే అసలు బోధించేది ఎవరికి, బోధించేవాడెవడు? ఇక్కడ ఎవరు లేరు, అంతా నీలో భాగమై ఉంది, లేదా ఏది నీది కాదని తెలుస్తుంది. సో రాగము లేదు, ద్వేషము లేదు, భయము లేదు. నా అన్న భావన పోవడంతో అన్నీ పోయాయి. అప్పుడే నిజంగా అనుభవించడం ఉంది. నిన్న మంథని దేవాలయంలో మైథిలి వాళ్ళ ఫాదర్ సంవత్సరీకం కార్యక్రమం నడుస్తున్నప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన కలిశాడు. ఆయన పేరు చంద్రశేఖర్ ఏదో అనుకుంటాను. ఎంత స్పష్టత ఉందో అతనికి. అతను ఒక మాట అన్నాడు, ఇక్కడ ప్రశాంతంగా ఉండటానికి కారణం ఏమిటంటే కోరిక వెళ్ళిపోయింది అన్నాడు. ఏ వాసన లేదు ప్రస్తుతం, అందుకే ప్రశాంతత ఉంది. నేను వాసన ఉంచుకొని ప్రశాంతత కోసం ప్రయత్నం చేసినంతకాలం ఏ ప్రశాంతత లభించలే. అనుకోకుండా వాసన పడిపోయింది. వాసన పడిపోయిందని అనుభవించడం పడిపోయిందా? అనుభవించడం ఎప్పుడు ఉంది. గాలి వస్తే గాలిని అనుభవిస్తావు, కానీ నాది అన్నది అనుకోని అనుభవించడం వేరు, నా తీసేసి అనుభవించడం వేరు. నా తీసేసినప్పుడు అక్కడ అనుభవించేవాడు కూడా లేడు, ప్రయత్నం లేదు, వెంపర్లాట లేదు.
సో సమీపంలో ఒక అందమైన అమ్మాయి ఉన్నప్పటికీ, అట్లాగే మృత్యు ఉన్నప్పటికీ, ఎలాంటి మోహ వ్యాకులత లేని స్థితిలో ఒకవేళ నువ్వు ఉండగలిగితే అదే జీవన్ముక్త స్థితి. అట్లాంటి వాడే మహాశయుడు, అట్లాంటి వాడే ముక్త పురుషుడు. సో నేను ఇది నా జీవితంలో ప్రత్యక్షంగా దర్శించాను బుచ్చారెడ్డి గారి వల్ల. ఆ బుచ్చారెడ్డి గారు చివరి క్షణంలో అట్లా మరణశయ్య మీద పడున్నాడు, ఏ దేహాభిమానం లేకుండా. తనకి తెలుసు కొంతసేపట్లో ఈ శరీరాన్ని వదిలేస్తానని. మరణించకంటే ఆరు నెలల ముందు ఒకసారి నాకు ఎవరో ఫోన్ చేశారు, ఆయన నీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నాడంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అతని ఎదురుగా కుర్చీలో కూర్చున్నప్పుడు అతను తదేకంగా ఒక రెండు గంటలు నా వైపు చూశాడు. సో అక్కడున్న ఎవరో అడిగారు, మాట్లాడతా అని చెప్పి పిలిపించావు, ఏమి మాట్లాడట్లేదంటే అప్పుడు బుచ్చారెడ్డి అన్న మాట, మొదటిసారి మాట్లాడుతున్నాను రీసాతో. నేనన్నాను, అవును మొదటిసారి నేను వింటున్నాను సార్ చెప్పేది. మాటలకు అతీతమైన ఒక సందేశాన్ని అతనిచ్చాడు. ఏది శాశ్వతం కాదు, నీవు శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు. ఉన్నంత వరకు అన్నిటినీ నా లేకుండా అనుభవించు. తద్వారా మరణిస్తున్నప్పుడు మరణించవలసిందేదో మరణిస్తుంది, నా లేని కారణంగా ఏ బాధ ఉండదు. ఆ తర్వాత ఆ రోజు అంతిమంగా నాకు తెలిసింది ఏమిటంటే, అది కూడా నిశ్శబ్దంలోనే, ఆ తర్వాత నిజమైన రుజువు అయింది నాకు. ఆ రోజుతో అతను మాట్లాడడం మానేశాడు. ఎంత గొప్ప చేష్ట అది. ఎక్కడో ఒకచోట నిర్ణయించుకున్నావు, అవసరం లేదు మాటలు, ఇంకా చెప్పవలసినంత చెప్పబడింది, చేయవలసినంత చేసేసావు, వినవలసినంత విన్నావు, ఇక అయిపోయింది, అలాంటిది ఏమీ లేదు. సో ఆ మరణశయ్య మీద అట్లా పడున్నప్పుడు నేను బుచ్చారెడ్డి గారితో ఒక మాట అన్నాను, ఒకసారి చివరిసారిగా నా వైపు చూస్తారా? ఆ తర్వాత ఒక నిమిషానికి మెల్లగా తలదిప్పి నా వైపు చూశాడు. కళ్ళల్లో ఏ భావం లేదు, సంపూర్ణ జీవం ఉంది, తొణికిసలాడుతుంది. ఎంత నిర్మలంగా, ఎంత కరుణామృతంగా ఆ కళ్ళున్నాయో నేను మీకు మాటలు చెప్పలేను. నా అనేది ఏమీ లేకుండా చూసే చూపులో ఒక కరుణ ఉంటుంది, విముక్తి భావనలో చూసే చూపులో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ తర్వాత బుచ్చారెడ్డి గారితో నేను చెప్పాను, ఇదే నా చివరి దర్శనం. సో ఇంతవరకు నేను ఎవరెవరి కాళ్ళు మొక్కాను, కానీ మీ కాళ్ళు ఎప్పుడు మొక్కలేదు. ఇది కూడా ఊరికే చేస్తున్న చేష్ట, మీరేమనుకోకపోతే మీ కాళ్ళు మొక్కుతాను. మీలో ఉన్న ఈ స్థితికి నేను మొక్కుతున్నాను, మీ కాళ్ళకు కాదు. చూసే వాళ్ళందరికీ మీ కాళ్ళు మొక్కినట్టు అనిపించచ్చు, బట్ మీ పరిచయం వల్ల నాలో కలిగిన ఈ సంవేదన ఇక ఈ ప్రపంచంలో ఎవరూ లాగేసుకోలేరు. అది స్థితపడ్డది. ఏదో రోజు భూమి నుంచి నేను నిష్క్రమిస్తాను. ఎలా నిష్క్రమించాలన్న దానికి జవాబు మీరే. అట్లా కాళ్ళు తాకి మళ్ళీ బుచ్చారెడ్డి గారి దిక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంటే ఆ డాక్టర్ ఎవరు వచ్చి, ఎవరండి ఆయన?
అంటే ఎందుకు అట్లా అడుగుతున్నారన్నాను. అప్పుడు ఆయన చెప్పిన మాట అంటే, ఇక్కడికి చాలామంది మరణించబోయే ముందు వచ్చే పేషెంట్స్ అంతా వస్తారు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్న పేషెంట్స్ అంతా వస్తారు, వాళ్ళు రకరకాల వికారాలు కలిగి ఉంటారు. అసలు ఏ వికారాలు లేవు మనిషిలో, దేవునిలాగా ఉన్నాడండి. అసలు కాసేపట్లో మరణించబోతున్నాడని తెలిసి ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. ఇతను ఎవరో మహాపురుషుడే అయి ఉంటాడు. బుచ్చారెడ్డి ఒక్క మాట మాట్లాడలేదు, కానీ ఆ భావన డాక్టర్ గారికి కలిగింది. మొదటిసారి ఒక అద్భుతమైన ఆరోగ్యవంతమైన మనిషికి నేను వైద్యం చేస్తున్నాను, నిష్కామ కర్మ చేస్తున్నాను, నిమిత్తమాత్రుడిగా చేస్తున్నాను. ఈ మూడు రోజుల్లో నేను అంతులేని ప్రశాంతత అనుభవించాను. నేను ఎప్పుడు హాస్పిటల్కి రావాలంటే నాకు రాబుద్ది కాదు. ఇతని వల్ల నేను ప్రతిరోజు ఎర్లీగా వస్తున్నాను. ఎంతమందిని చూసినా కుర్చీ వేసుకుని ఇతని సమక్షంలో కూర్చుంటున్నాను. Something is happening here. నేను అన్నాను, ఈ విషయం గుర్తించిన మీరు ధన్యులు, అందులో ఏ సందేహం లేదు. ఎవరి జీవితాన్ని పరిపూర్ణంగా దర్శిస్తారో వాళ్ళకే ముక్తి అనేది అత్యంత సహజంగా జీవితంలోకి వస్తుంది. వాళ్ళే ముక్తాకాశం కలిగి ఉంటారు. సో ముక్తాకాశం అంటే మనసులో ఏ వాసన లేకపోవడం, మనసులో దేని పట్ల ఏ తాదాత్మ్యత లేకపోవడం, మనసులో నా అన్న భావం లేకపోవడం. సో మనిషి వస్తువుని అనుభవిస్తాడు, అది వేరు, సూపర్ఫిషియల్. ఎందుకంటే వస్తువు నుంచి ఏ స్పందన లేదు. నువ్వు ఫోన్ని పట్టుకో, ఎత్తి కింది, ఒక ఏసీని అనుభవించు, ఏసీ నీకేమి చెప్పదు. అందుకని దాని పట్ల తాదాత్మ్యత పోవచ్చు. ఒక అల్పమైన మనసున్నవాడు వస్తువులు పోతే కూడా బాధపడతాడు, వాడు వేరే, వదిలేయండి. కొందరు వస్తువులు పోతే ఏ బాధపడరు. స్నేహం వేరు. ఒక మనిషి ఇంకో మనిషితో స్నేహం ఏర్పడ్డప్పుడు స్పందన ప్రతిస్పందన ఉంది. అందుకని అక్కడ ఏదైనా డ్యామేజ్ జరిగితే కాస్త బాధ ఉంది, నా అనుకున్నవాడు ఇట్లా చేశాడే అని. సమస్య అంతా శృంగారం దగ్గరే వస్తుంది. అక్కడ నువ్వు ఒక మనిషిని జస్ట్ ముట్టుకోవడం లేదు, నువ్వు నలిపేస్తున్నావు, పడి పొర్లుతున్నావు, నీ యొక్క శరీరం యొక్క ఒకానొక భాగాన్ని ఆ శరీరంలో కలిపేస్తున్నావు. ఒక సమ్మేళనం జరిగింది, ఒక లయం జరిగింది. సో అది నీ అహంకార పరిపుష్టికి ఉపయోగపడుతుంది, అట్లాగే నీ అహంకార శూన్యతకి ఒక దారి అవుతుంది. అనుకుంటే శృంగారం ముక్తికి ద్వారం చూపిస్తుంది, అనుకుంటే అంతులేని బంధానికి ద్వారం చూపిస్తుంది. అది మనిషిని బట్టి, ఆ మనిషి యొక్క అవగాహన బట్టి. సో అందుకే ఎవరైతే అన్నింటినీ పరిపూర్ణంగా అనుభవిస్తాడో వాడు అనుభవించే మానసిక స్థితిలో ఇక ఎప్పుడు తలకిందులవడం ఉండదు. కానీ ఎవరైతే ఒక సన్యాసి దేన్ని అనుభవించకుండా ఒక నిర్ణయానికి సైకలాజికల్గా వచ్చాడో అతని జీవి జీవితకాలం అతని భయం వెంటాడుతుంది. అందుకే అమ్మాయిని ముట్టుకోవాలంటే పరిగెడతారు. కానీ అన్నిటినీ అనుభవించిన వాడు అమ్మాయిని ముట్టుకోవడం ఏమిటి, హాయిగా ఒళ్ళో పడుకోబెట్టుకున్నా ఏమీ కాదు. ఎప్పుడన్నా రామకృష్ణ పరమహంస కథామృతం చదివితే, సమగ్ర సాహిత్యం చదివితే అందులో భైరవి బ్రాహ్మణి ప్రస్తావన ఉంటుంది.
చివరి మజిలీ తను నగ్నంగా చూసినప్పుడు రామకృష్ణ పరమహంస ఊరికి అట్లా ఉండిపోతాడు. ఏమనిపిస్తుంది? ఊరికే చూస్తున్నానంటాడు. శరీరాన్ని శరీరంగా చూస్తున్నావు, స్త్రీ శరీరం లేదు, పురుష శరీరం లేదు, వాసన పోయిందంతే. అది వెంటనే వినేవాళ్ళకు పోవాలని నేను కోరుకోవడంలే, కానీ ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావు ఏవి శాశ్వతం కాదని తెలుసుకో. అట్లాగే అనుభవించేవాడు నువ్వు శాశ్వతం కాదని తెలుసుకో. అట్లాగే మరణం ఎప్పుడో రావడం లేదు, యాభై ఏళ్ల తర్వాత, వందేళ్ల తర్వాత నిరంతరం నువ్వు మరణిస్తూ ఉన్నావని తెలుసుకో. నీ చుట్టూ ఉన్న ప్రతిదీ వస్తువు కానీ, మనిషి కానీ, ఎవ్రీథింగ్, చెట్టు కానీ నిరంతరం అది మరణానికి సమీపిస్తుందని తెలుసుకో. ఆ చిన్న అవగాహనని మనసులో పెట్టుకున్నప్పుడు మోహ వ్యాకులత పోయి నీవు ఒక స్వస్వరూపానుభూతి దర్శిస్తావు, నిరంతరం ముక్తాకాశాన్ని అనుభూతి చెందుతావు, నిరంతరం మోక్షాన్ని అనుభూతి చెందుతావు, నిరంతర ప్రశాంతతని అనుభూతి చెందుతావు. అందులో ఏ సందేహం లేదు. సో మనసు లేని వాడికి మంచి సమయం, చెడు సమయం, తిథులు, వారాలు, నక్షత్రాలు, మధ్యాహ్నం, పగలు, రాత్రి ఏమి ఉండవు. సమయం ఉంది. ఆ సమయంలో ఆ శరీర మనోధర్మాలను అనుసరించి ఏం చేయాలో అది చేయడము ఉంది. ఈ సూత్రం యొక్క సారం ఒక మాటలో చెప్పి ముగిస్తాను. నీ చుట్టూ వస్తువులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, నీకు దగ్గర వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఉండని వాటి నుంచి దూరంగా పారిపోకు. వాటి పట్ల నీకు ఏర్పరచుకున్న నా అన్న భావన ఒక్కటి తీసేసి చూడు. మొదట ఒక వస్తువుతో మొదలుపెట్టు, దాన్ని వాడుకో, బట్ నాదనుకోకు. నువ్వే కొన్నావులే, నీ డబ్బులతోనే కొన్నావు అట్లా అనిపిస్తుంది నీకంతే. సో నాది అనుకోకుండా దాన్ని వాడుకో. ఒకవేళ అది చెడిపోతే రిపేర్ చేయించుకో, బాధపడకుండా. ఒకవేళ పోతే వెతుకులాడు, బాధపడకుండా. ఎప్పటికీ దొరకదని తెలిస్తే ఇంకో వస్తువుని తెచ్చుకో, లేదా జీవితంలో ఆ వస్తువు వైపు వెళ్ళకు. ఎప్పుడైతే ఒక వస్తువు నీ జీవితంలో వచ్చి నీతో ఉండి నీతో పోయినప్పటికీ నీ మనస్సులో ఎలాంటి అలజడి కలగలేదు, అదే మోక్షము, అదే ముక్తి అని గుర్తించు చాలు. యవనంలో శృంగారం ఉంది, దాన్ని అనుభవించండి, పారిపోక్కర్లే. ఎవడు జీవితకాలం శృంగారాన్ని అనుభవించలేడు. ఎందుకంటే సహకరించే శరీరం లేనప్పుడు నువ్వేం చేస్తావు? బఠానీలు ఉండొచ్చు, కొరికే పళ్ళు లేకపోతే ఏం చేస్తావు? అందుకే బఠానీ కొరికినప్పుడే పరిపూర్ణంగా కొరుకు. ఏ రోజైతే నీ పళ్ళు లేవని తెలిసినాయో ఆ రోజు బఠానీని వదిలేయి. ఆ కొరుకుతున్నప్పుడు, బఠానీని అనుభవిస్తున్నప్పుడు తెలుసుకో, ఇది ఒక సంయోగవశాత్తు నాకు ఈ అవకాశం వచ్చింది, ఈ బఠానీ పట్ల నాకు ఏ తాదాత్మ్యత అక్కర్లేదు. ఏ రోజైనా నా పళ్ళు లేకపోతే పళ్ళు పోవడంతో బఠానీ కూడా పడిపోయింది అంతే. సో టూ కౌంటర్ పార్ట్స్ పడిపోతే నేను అనే భావన మిగిలింది. ప్రకృతి భావన అది అది చాలా మహత్వపూర్ణమైంది. అది ప్రయత్నం వల్ల రాదు, సరైన అవగాహన వల్ల వస్తుంది, సరైన చూపు వల్ల వస్తుంది. నిన్ననే ఒక పెద్ద చర్చ జరిగింది. ఆధ్యాత్మికవేత్తలు ఎవరెవరో వచ్చారు, ఆ మార్గంలో కొన్ని సంవత్సరాలుగా ఉన్నారు. ఒకటే ప్రశ్న వేశాను, ఇన్నేళ్ల సాధన ఇర్రెలవెంట్, అసలు మీరు తెలుసుకోవాలనుకుంటున్న విషయం ఏమిటి అసలు? అందులో ఒకతను చెప్పాడు సమభావన.
అది వచ్చిందా మరి? రాలేదన్నాడు. బాత్ ఖతం. సో ఎన్ని సంవత్సరాలు సాధన చేసి సమభావన వస్తుంది. నేను తర్వాత ఒక ప్రశ్న అడిగాను, ఇప్పుడు నేను నీలో భాగం నువ్వు అనుకుంటున్నావా? అంత మౌనం అయిపోయారంతే. సో మానసికంగా ఒక విషయాన్ని ఆలోచిస్తూ ఉన్నవాడు మానసికంగా ఫిలసఫైజ్ చేస్తాడు, మానసికంగా ఏవేవో కపోల కల్పన అల్లుకుంటాడు. దానివల్ల ఏ ఉపయోగం లేదు. ప్రాక్టికల్గా తెలియాలి. నీకు అన్యముగా ఇక్కడ ఏది లేదని తెలుసుకో. ఇక్కడ నువ్వు ఏది పట్టుకోవడం లేదు, తద్వారా నువ్వు ఏది వదిలేయాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ నీ తాత్కాలికంగా పట్టు విడుపులు ఉన్నాయి, దానికి రొమాన్స్ అని పేరు. సో లైఫ్ అనేది ఒక ఎటర్నల్ రొమాన్స్, కానీ ఆ రొమాన్స్లో ఇరుక్కుపోకు. ఒక అమ్మాయి అయితే అందమైన అబ్బాయి ఎదురుగొచ్చి నిలబడ్డా, మృత్యు ఎదురుగొచ్చి నిలబడ్డా, చూడగలిగినప్పుడు విషయం అర్థమైనట్టు. దాంతో పోరాడుతున్నావా, then there is a problem. ఇప్పుడు వయసు ప్రకారం నీ మనసు మీద, నీ ముఖం మీద ముడతలు వచ్చాయి, నీ శరీర భంగిమలో మార్పులు వచ్చాయి. దాన్ని అంగీకరించకపోతే నువ్వు మృత్యువుని అంగీకరించే అవకాశం లేదు. నువ్వు దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు, ఎంతవరకు? మృత్యువుని కప్పిపుచ్చుకోలేవు, అది నీ వల్ల కాదు. అందుకని అంగీకరించు, ఏదో రోజు మరణించబోతున్నావు, ఆ మరణించేలోపు పరిపూర్ణంగా జీవించు. ఏది ఉంటే దాన్ని నా అని తీసేసి దాన్ని అనుభవించు. నా తీసేస్తే అనుభవించేవాడు కూడా లేడు, జస్ట్ ఎక్స్పీరియన్స్ ఉందంతే. There is nobody to experience. గాలి ఉంది, నీ ఉంటే నీ గాలి తగిలినట్టు అనిపిస్తుంది. నువ్వు ఉన్నా లేకున్నా గాలి ఉంది, నీ ఉన్నా లేకున్నా జీవితం ఉంది, జీవం ఉంది, నీ ఉన్నా లేకున్నా ముక్తి ఉంది, నీ ఉన్నా లేకున్నా ఉన్నదే మోక్షం. ఒకసారి మనిషి అనేవాడిని ప్రకృతి నుంచి పక్కకు తీసేసి చూడు, ఉన్నదంతా నిశ్శబ్దమే. నిశ్శబ్దమే అంటే ఏ రణగొని ధ్వని లేదు, ఒక ఆర్గనైజ్డ్ సౌండ్స్ ఉన్నాయి. పిట్ట అరుస్తుంది, ఒక తీతు పిట్ట అరుస్తుంది, చెట్ల గాలి వస్తుంది, గుర్రం అరుస్తుంది, అరుస్తున్నాయి అంతే. ఏ అరుపు దేనికి డిస్టర్బెన్స్ లేదు, ఏది దేనికి ప్రతిబంధకం కాదు. ఎందుకంటే అక్కడ నా లేదు కాబట్టి. సో నా అన్నది ఒక్కటి పడిపోతే అన్నీ పడిపోతాయి. అది ఇప్పుడే వస్తుందా, కొంత సాధన తర్వాత వస్తుందా, ఒకరి ఆశీర్వాదం వల్ల వస్తుందా, అవి నాకు తెలియదు. కానీ మీలో ఆ నా లేని స్థితి రావాలని కోరుకుంటూ నేను ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నా. ఎదురుగా పచ్చని చెట్లు, నా పక్కనే పిల్లిగారు అష్టావక్ర గీత వింటూ గాఢ నిద్రలో ఉన్నారు. అది ముక్తిలోనే ఉంది, దానికి ప్రవచనం అక్కర్లేదు. మొన్న ఈ మధ్య ఒక మిత్రుడు వచ్చాడు, నాకు విషయం అర్థమైంది. ఇంతవరకు ఏదో తెలుసుకోవాలని మీ టాక్స్ విన్నాను, మొదటిసారి ఊరికే వింటున్నా అన్నాడు. నేను చప్పున లేచి అతని కాళ్ళకు మొక్కాను. అతను నిశ్శబ్దం అయిపోయాడు. ఆ స్థితికి రావాలి. అది ఈ క్షణమే ఉంది, లేదా ఏదో క్షణంలో తప్పకుండా ఆ ముక్తి అన్నది, ఆ సహజ మోక్షం అన్నది, ఆ సహజ ప్రశాంతత అన్నది మీ యొక్క ద్వారం తడుతుంది. అది నాకు తెలుసు.
ఎందుకంటే దానికి తప్ప మిగతావన్నీ ప్రయత్నం వల్ల వస్తాయి, ఇది అప్రయత్నంగా వచ్చేది, అది ఆల్రెడీ ఉన్నదే. ఆ ఒక్క విషయాన్ని మీరు స్మరణలో ఉంచుకోండి. Everything will be all right. So ఇక్కడి నుంచే మీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. దాన్ని నా అన్న భావన లేకుండా అంగీకరించండి. రీసరస వయసు.